దెబ్బ దెబ్బ నింపురు, సంచులు నింపితే ఎత్తిపోస్తా, ఎత్తుకపోయి ఆడపోసేస్తా. కోడి పిల్లల ఎరువు ఇది, అంతా ఉనికి ఎరువు, బాగా బలం తక్కువే ఉంటుంది. హరిప్రియ తాగుతుంది, పోస్తుంది. చెప్పు, ఎరువు పోస్తుంది మా డాడీ అని.
మా డాడీ ఎరువు పోస్తుంది.
నవ్వుకుంటా కదా మళ్ళీ బ్యాక్. వంకాయ పెడదాం అనుకుంటున్నాం. ఎరువు పోస్తున్నాం, కోడెరువు. ఒక 15 బెడ్లు ఉంటాయి. అంటే ఇట్లా భోజనం. 1, 2, 3, 4, 5, 6, 7, 8, ఇగో 9. ఇలా బెండ పెట్టినా కానీ ఇక ఈ బెండల సాలు తప్పించి సాలు వంకాయ పెట్టేద్దాం అనుకుంటున్నాం. 10, 11, 12, 13, ఇగో 14, 15, 16, 17 సార్లు. 17 సార్లు అంటే ఒక సాలుకు 53 మొలకలు పడతాయి. 17 సార్లకు 53 మొలకలు ఎన్ని అవుతాయి అంటే 53అయినా మరొకసారి లెక్కేద్దాం, ఎందుకైనా మంచిది. జంగలు వేసుకుంటూ పోయి లెక్కేసుకుంటూ రించెలు మొదలు పెడితే ఒక ముప్పావు కదనుకో మొలక పెడదాం. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31.